హాయ్ అండి, నమస్తే. ఈరోజు మహిళలు బయటికి వెళ్ళాలంటే భయపడేటువంటి వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. అర్ధరాత్రి ఒక మహిళ నడి రోడ్డుపై నడిచినప్పుడే స్వాతంత్ర్యం వచ్చిందని చెప్పేసి అనేవాళ్ళు. కానీ ఈరోజు మహిళ పట్టపగలే నడి రోడ్డు మీద నడవాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఎందుకు నెలకొన్నాయి? మహిళలకి రక్షణ లేకుండా పోతున్నటువంటి అటువంటి వాతావరణం అనేది ఎందుకు క్రియేట్ అవుతుంది? మరి గతంలో ఢిల్లీలో నిర్భయ అనేటువంటి ఒక మహిళపై బస్సులో అత్యాచారం జరిగినప్పుడు ఆ ఘటనపై దేశం మొత్తం కూడా అట్టుడికింది. అన్ని రాష్ట్రాల్లో కూడా మహిళలంతా కూడా బయటికి రావడం, కొవ్వొత్తులతోటి ర్యాలీ చేయడం, చట్టాలు స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడంతో మరి ఆ రోజు నిర్భయ పేరు మీద పార్లమెంటులో నిర్భయ యాక్ట్ అని చెప్పేసి చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత దిశ అనేటువంటి మహిళపై ఎలాంటి ఘటనలు జరిగితే దిశ అనేటువంటి చట్టాలు తీసుకురావడం జరిగింది. అలాగే ఫోక్సో చట్టాలు, ఇలా ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కూడా మరి మహిళలపై అఘాయిత్యాలు అనేది ఎందుకు ఆగట్లేదు? ఇన్ని రకాల చట్టాలు ఉన్నప్పటికీ కూడా మరి సమాజంలో ఆ భయం అనేది ఎందుకు క్రియేట్ అవ్వట్లేదు? విశృంఖలంగా మగవాళ్ళు ఒక మృగాలాగా ఎందుకు తయారవుతున్నట్టు? అసలు ఇటువంటి ఘటనలు జరగడానికి కారణాలేంటి? సో నిజంగా చాలా బాధాకరం. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపూరు అనేటువంటి ఒక గ్రామంలో 21 ఏళ్ల ఒక మహిళ సుచరిత అనేటువంటి ఒక మహిళపై ఆమె బహిర్భూమికి వెళ్ళినప్పుడు ఆమెపై అత్యాచారం చేసేసి ఆమెని హత్య చేసినటువంటి ఘటన నిజంగా చాలా బాధాకరం. సో నిన్నే హోంమంత్రి వంగలపూడి అనిత ఆ ఘటనకు వెళ్ళేసి అక్కడ ఘటన జరిగినటువంటి ప్రాంతాన్ని పరిశీలించేసి ఘటన ఎందుకు జరిగిందనేటువంటి కోణంలో అక్కడ దానిపై కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు జరుగుతున్న ఇటువంటి ఘటనలు? మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తున్నాయి. దిశ చట్టం అని చెప్పేసి దిశ చట్టాన్ని తీసుకొచ్చారు. మహిళలకి ప్రత్యేకమైనటువంటి పోలీస్ స్టేషన్లు, దిశ పోలీస్ స్టేషన్లు తీసుకొచ్చేశారు. మరి అలాగే ఇటు ఫోక్సో చట్టాలు అంటున్నారు, నిర్భయ చట్టాలు అంటున్నారు. ఇన్ని చట్టాలు ఉన్నప్పటికీ మరి సమాజంలో మరి ఎందుకు మార్పు రావట్లేదు? ఎందుకు ఇటువంటి ఘటనలు రోజు రోజుకి జరుగుతూనే ఉన్నాయి? ఎందుకు సమాజంలో ఆ మృగాలకి ఒక భయం అనేది ఎందుకు క్రియేట్ అవ్వట్లేదు? ఇటువంటి ఘటనలు జరగడం నిజంగా చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. నిన్నటికి నిన్న ఈ సంఘటన జరగడానికి ముందు కూడా హోంమంత్రి అనిత కూడా ప్రెస్ మీట్లో నిన్న మాట్లాడారు. ఏమనంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది గడిచిన 5 ఏళ్లలో సరిగా లేదు, మరి గడిచిన 5 ఏళ్లలో కూడా పోలీస్ స్టేషన్లో కనీస సౌకర్యాలు లేవు, సీసీ కెమెరాలు 1700 సీసీ కెమెరాలు ఉంటే వాటిల్లో 700 సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి. డ్రగ్స్లో ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యంగా వైజాగ్ ప్రథమ స్థానంలో ఉంది. వైజాగ్లో మరి ఎలక్షన్స్ ముందు నెల క్రితం ఒక టన్నెల్లో డ్రగ్స్ పట్టుకున్నారంటే ఏ స్థాయిలో మరి మాదక ద్రవ్యాలు అనేవి సప్లై అవుతున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇంత జరుగుతున్నా కూడా మరి ఈ యొక్క అధికారులు కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఏం చేస్తున్నట్టు? ఆ డ్రగ్స్ ఏదైతే ఉందో ఆ డ్రగ్స్కి యువత అలవాటు పడడం, లేకుంటే మద్యం విపరీతంగా రాష్ట్రంలో మద్యం పిచ్చి బ్రాండ్లు అని చెప్పేసి ఆ బ్రాండ్లు తీసుకొచ్చేసి మద్యానికి బానిస అవ్వడం, లేకుంటే డ్రగ్స్కి యువత బానిస అవ్వడం, ఆ మద్యం మత్తులో తాము ఏంటి అనేది విచక్షణ కోల్పోయేసి ఇటువంటి సంఘటనలకు పాల్పడడం, అత్యాచారాలు జరగడం, హత్యలు జరగడం, లా అండ్ ఆర్డర్ క్షీణించడం, దొంగతనాలు పెరిగిపోవడం ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు మరి ఈ యొక్క అధికారులు అనేటువంటి వారు వీటిని ఎందుకు పర్యవేక్షించలేకపోతున్నారు, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? సో ఎక్కడ ఉంది ప్రాబ్లం అనేది, సమస్య అనేది ఎక్కడ మొదలవుతుంది, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి. నిజంగా ఈ పరిస్థితులు ఎందుకు దాపరించాయో ఒకసారి చూసినట్లయితే కేసులన్నీ కూడా రిజిస్టర్ అవుతున్నాయి, కానీ వాటిల్లో ఎన్ని కేసులు అనేవి పరిష్కరించబడుతున్నాయి, ఎంతమందికి శిక్ష పడుతుంది, లేకుంటే ఏదైనా సరే ఒక కేసు విషయంలో పోలీస్ స్టేషన్కి వెళ్తే మహిళలకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది? నిజంగా ఈరోజు వాస్తవానికి మహిళలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎంతమంది కంప్లైంట్ చేయగలుగుతున్నారు? లేదు ఒకవేళ మహిళలు అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా కూడా పోలీసులు అడుగుతున్నటువంటి ఆ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం చెప్పలేక మరి ఈరోజు మహిళలు పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళడానికి భయపడేటువంటి పరిస్థితులు ఏమైనా నెలకొన్నాయా? సో ఎందుకు ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి? ఈరోజు చూసినట్లయితే మరి సమాజంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయంటే ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ఆ ప్రజాప్రతినిధులు చూసేసి ఇటువంటి ఘటనలకు పాల్పడుతున్నారా? లేకుంటే ఇటువంటి ఘటనలు జరిగితే మాకేముందిలే, మేము మరలా తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేస్తామనో, లేకపోతే అధికారం ఉందని చెప్పేసో, లేకుంటే ఏముందిలే కొన్ని రోజులు జైల్లో ఉండేసి మరలా బయటకు వస్తామనేటువంటి ఆ ఆలోచనతోటో, లేకుంటే మద్యం మత్తులోనో లేకపోతే డ్రగ్స్ మత్తులోనో ఇటువంటి సంఘటనలు పాల్పడుతున్నారా? ఎందుకు ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఎవరు చేయాల్సినటువంటి పనులు వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? ఒక వ్యవస్థపై ఇంకొక వ్యవస్థ యొక్క ప్రాబల్యం ఎందుకు ఉంటుంది? స్వతంత్రంగా నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి ప్రజాప్రతినిధి ఎందుకు పనిచేయట్లేదు? నేను చూసినట్లయితే ఎవరైతే ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళంతా కూడా గత ప్రభుత్వ హయాంలో ఒక ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ పనిచేశారు, ప్రజాప్రతినిధులు చెప్పినట్టు చేశారనేటువంటి మాటలు విన్నాం. సో మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులకు కొమ్ము కాస్తూ పనిచేస్తూ ఐఏఎస్లు ఐపీఎస్లు పనిచేస్తూ ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ని వన్ సైడ్ చేసినప్పుడు మరి నిజంగా సమాజంలో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటాయా? వ్యవస్థలు ఏమైపోతున్నాయి? అదే ఎవరైతే ఉన్నారో ఆ ఉన్నటువంటి ఎవరైతే ఆ ఐపీఎస్ ఎవరైతే ఉన్నారో ఆయన పర్ఫెక్ట్గా తన డ్యూటీ తాను నిర్వర్తించినట్లయితే ఈ ప్రజాప్రతినిధులు లోబడకుండా లొంగకుండా ప్రజలకి నిజంగా ఏదైతే వాళ్ళ యొక్క హక్కులను కాపాడే విధంగా అది ఏ పార్టీ అయినా సరే నిష్పక్షపాతంగా కేసు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా కరెక్ట్గా ఈ పోలీస్ వ్యవస్థ అనేది సరిగా చేయగలిగితే మరి ఇటువంటి సంఘటనలు అనేవి నిజంగా జరుగుతాయా? మరి ఎందుకు జరుగుతున్నాయి? సో ఇటువంటి సంఘటనలు అయితే పూర్తిగా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా చూసినట్లయితే ప్రభుత్వం కూడా ఏదైతే మహిళల పట్ల ఇటువంటి ఘటనలు జరగకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. మరి ఎంతవరకు ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు? ఏదైతే స్కూల్స్ ఉన్నాయో, ఏదైతే విద్యా సంస్థల్లో మరి కాలేజీల్లో కానీ పిల్లలకి ఈవ్ టీజింగ్ పై కానీ ఇటువంటి వాటిపై ఎంతవరకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. కానీ ఏదో కండక్ట్ చేసేసి వాళ్ళకి చెప్పాల్సినవి చెప్పకుండా ఏదో కండక్ట్ చేసామా ముగించామా అనే రీతిలో కండక్ట్ చేయడం, అంటే చేసే పని పట్ల ఆ అధికారులు నిబద్ధతతో చేయకుండా ఉండడం. నిన్న వంగలపూడి అనిత చెప్పారు, ఏదైతే పోలీస్ స్టేషన్స్ ఉన్నాయో పోలీస్ స్టేషన్స్ ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా సీసీ కెమెరాలు ఉన్నాయో సీసీ కెమెరాల్లో 1700 సీసీ కెమెరాలు పెడితే వాటిల్లో 700 సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి అంట. మరి ఏదైతే ఈ హైవేల పక్కన కానీ ఇక్కడ సీసీ కెమెరాలు ఎందుకు ప్రొవైడ్ చేయలేకపోతున్నారు? అన్ని చోట్ల సీసీ కెమెరాలను ప్రొవైడ్ చేసి లా అండ్ ఆర్డర్ని, శాంతి భద్రతలు ఎందుకు కంట్రోల్లో తీసుకురాలేకపోతున్నారు? సీసీ కెమెరాలు పెట్టి ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడైనా జరుగుతున్నాయా, ఇటు ఎక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయా ఏంటనేది మరి జియో ట్యాగ్ తీసుకొచ్చారు కదా. లా అండ్ ఆర్డర్ అనేది ఎంతవరకు కంట్రోల్లో ఉంది, ఎక్కడ ఎటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి, ఎక్కడైనా సిచ్యువేషన్స్ పరిస్థితులు చేజారిపోతున్నాయా ఏంటనేది ఆ సీసీ కెమెరాలు ప్రొవైడ్ చేసేసి కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఎందుకు అటువంటిది ఫాలో అవ్వలేకపోతున్నారు? మరి నిన్న ఏదైతే మరి నిన్న చెప్పుకున్నాం మనం, ఏదైతే వైజాగ్లో మరి రిషికొండ ప్యాలెస్ భవనం 500 కోట్లంట, లేకుంటే తాడేపల్లి భవనం వందల కోట్లట, లేకుంటే నిన్న భవనాలు ఏవో కూల్చివేస్తున్నారు. మరి వాటికి ఎందుకు ఇలా కట్టుకోవడం, భవనాలు కూల్చివేయడం, లేకపోతే ప్యాలెస్ భవనాలు నిర్మించుకోవడం, ప్రజల సొమ్ముని ఏదైతే ఉందో వాటన్నిటిని వృధాపాలు చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఆ డబ్బుతోటి ప్రజలకు అవసరమైనటువంటి కనీస ఏదైతే ముఖ్యమైనటువంటి కనీస సదుపాయాలు అయితే వాటిని ప్రొవైడ్ చేయగలుగుతున్నారా? ఎందుకు ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి? మరి ఈరోజు 24 గంటలు కూడా పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. మరి అది ఎంతవరకు జరుగుతుంది వాస్తవ రూపంలో? సో ఈరోజు మరి సమాజంలో చూసినట్లయితే ఏదైతే ప్రభుత్వాలు ప్రజలకు కల్పించాల్సినటువంటి కనీస సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో ఆ సౌకర్యాలు కల్పించలేకపోవడం, కనీస ఉద్యోగం కల్పిస్తే చక్కగా ఉద్యోగం చేసుకుంటూ చక్కగా సమాజానికి ఉపయోగపడేటువంటి మంచి వ్యక్తులుగా పౌరులు తయారవుతారు. కానీ ఉద్యోగ అవకాశాలు లేకనో, కుటుంబాలు పేదరికంతో నలిగిపోవడం వలనో, మరి ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏదైతే ఇటువంటి డ్రగ్స్కి కానీ మాదక ద్రవ్యాలకు కానీ వాటికి అలవాటు పడి సమాజంలో ఏదైతే ఈ మహిళలపై అత్యాచారాలకు కానీ, అలాగే దోపిడీలకు కానీ, హత్యలకు కానీ పాల్పడడం ఇటువంటి సంఘటనలు అయితే ఖచ్చితంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఈరోజు ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇటువంటి వాటిని నియంత్రించాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులను కూడా మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా చిన్నప్పటి నుంచి కూడా ఏదైతే కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు మరి పిల్లగాడు ఎటు వెళ్తున్నాడా, ఏం చేస్తున్నాడా, మరి పిల్లగాడిని ఏ విధంగా కంట్రోల్లో ఉంచుకోవాలి, ఎటువంటి విలువలు నేర్పించాలనేవి కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి ఆ బోధి పిల్లలకి తల్లిదండ్రులు నేర్పించుకున్నట్లయితే సమాజంలో మరి ఇటువంటి సంఘటనలు కూడా కొంతవరకు కంట్రోల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇటు సినీ రంగంలో ఉన్నటువంటి అశ్లీల నృత్యాలు కానీ, లేకుంటే వాటిల్లో వచ్చేటువంటి సినిమాలకు సంబంధించి ఏదైతే సినిమాల్లో ఉన్నటువంటి వాటిని చూసి అడిక్ట్ అయిపోవడం కానీ, వాళ్ళు ఇలాగే చేస్తున్నారు, సో వాటిని బట్టి మనం కూడా ఇలాగే ఉండాలనేటువంటి ఆ ప్రేరణ అనేది ఆ విద్యార్థుల్లో కానీ సమాజంలో ఉన్నటువంటి ప్రజల్లో అటువంటి ఆలోచన వైపు ఆ మైండ్ సెట్ అనేది మారడం వల్ల కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. సో ఏదైనా సరే మరి ఇటు సినీ రంగాన్ని కానీ అశ్లీలాలకు సంబంధించినటువంటివన్నీ కూడా వెబ్సైట్లో వాటన్నిటిని కూడా నియంత్రించడం కానీ, అలాగే విద్యా వ్యవస్థలో చిన్నప్పటి నుంచే విద్యార్థులకి నైతిక విలువలు అనేవి నేర్పించడం, ఫారెన్ కల్చర్ని అలవాటు పడకుండా చూసుకోవడం, అలాగే టెక్నాలజీ పెరగడం. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు అనేవి ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు అనేవి జరగకుండా ఉండడానికి మరి తక్షణమే ఏదైతే లా అండ్ ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. గతంలో గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలని ఈ ప్రభుత్వాలు అనేవి నిర్వహించకుండా ఎవరైనా సరే, వాళ్ళ అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్ అనేది ప్రజాప్రతినిధుల చేతుల్లో దుర్వినియోగం కాకుండా ఎవరైనా సరే వాళ్ళని ఏ తప్పు చేసినా కూడా వాళ్ళకి కఠినంగా శిక్ష పడే విధంగా ఉండాలి. పోలీస్ వ్యవస్థలు అనేవి స్ట్రాంగ్గా పనిచేయాలి. ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారం వాళ్ళు స్వతంత్రంగా చేసుకునేటువంటి అధికారం వాళ్ళకి కల్పించగలగాలి. సో ఏదైనా సరే భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా సమాజంలో కొన్ని మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రభుత్వాలు కూడా వీటిపై స్పందించి ఇటువంటి సంఘటనలు జరగకుండా మంచి చట్టాలను తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పొచ్చు.